దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా శుభములను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ఈ కడవరి దినములలో మనందరి జీవితాలలో మరి దేవుని యొక్క కృప చాలా అవసరమై ఉన్నది. దేవుని కృప లేనిదే మనము భూమి మీద బ్రతకలేము. దేవుని యొక్క కృప ఒక మనుషుని ఎంతగానో బలపరుస్తూ ఉన్నది. ఆయన యొక్క కృప తన యందు భయభక్తులు గల వారి ఎడల మరి భూమికి ఆకాశమునకు ఎంత ఎత్తుగా ఉన్నదో ఆయన కృప అంత అధికముగా తన యందు భయభక్తులు గల వారి మీద చూపుతూ ఉన్నాడు ఆయన. నా ప్రియ దేవుని ప్రజలారా, భక్తుడైన దావీదు జీవితములో ఒకసారి మనము గమనించినట్లయితే పదమూడవ కీర్తన ఐదవ వచనములో, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నిరీక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది, యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను అని అంటున్నాడు. దావీదు భక్తుని జీవితంలో ప్రాముఖ్యముగా మనము గమనించవలసిన విషయం ఏమిటంటే, కృతజ్ఞత హృదయమునకు మరి ఒక గొప్ప ఆధారము కలిగిన ఒక వ్యక్తి జీవితాన్ని మనం గమనించినట్లయితే, అతడు దేవునికి సాక్షిగా బ్రతికేవాడుగాను, అదే సమయంలో ధారాళముగా మరి అనుగ్రహించు ఆ కృపను బట్టి మరి దేవుణ్ణి ఎంతగానో స్తుతించుచూ ఉన్నాడు. మొదటి పై వాక్య భాగములలో మనం గమనించినప్పుడు దావీదు శత్రువులు అతని మీద జయోత్సాహము పొందుకు పొందకుండుటకు సహాయము కోసం ప్రార్థన చేసినటువంటి ఒక విన్నపం. నేను మరలా చెప్పుచున్నాను, దావీదు శత్రువులు అతని మీద జయోత్సాహము పొందకుండా ఉండుటకు సహాయము కోసము ప్రార్థన చేశాడు. మన జీవితాలలో మనకు విరోధముగా పోరాడుచు ఉన్న శత్రువులు మన మీద జయం పొందకుండునట్లు మరి దేవుని యొక్క సహాయము కొరకు ప్రార్థించే వారముగా ఉండాలి. మనకు పలు రకాలుగా శత్రువులు ఉంటారు.
ఒక ఒక మనిషిని జీవితాన్ని మనము పరిశీలన చేసినప్పుడు పలు రకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. పలు విధములైనటువంటి మరి మార్గములలో వెళ్ళొచ్చు ఉన్నప్పుడు తనకు తెలియకుండానే మరి కొన్ని శత్రువు యొక్క వేసిన ఆ పన్నాగములో పడిపోయేవాడుగా ఉంటున్నాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి పదమూడవ కీర్తన మొదటి చరణములో మనం గమనించ గమనించవలసిన విషయం ఏమిటంటే, యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మరిచిపోదు, నిత్యము మరచెదవా, నాకెంత కాలము విముఖుడవై ఉందువు, ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును, ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనై ఉందును, ఎంతవరకు నా శత్రువులు నా మీద తన్ను హెచ్చించుకొనును అని చెప్పి ఒక విన్నపాన్ని తెలియజేస్తూ ఉన్నాడు దేవునికి. మనం కూడా ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మనం చేసే పనులు ఏమిటి? మనం ఎలా రియాక్ట్ అవ్వగలుగుతూ ఉన్నాము? మనం ఏ విధముగా మరి దేవుని యొక్క సహాయము కొరకు ప్రార్థన చేస్తున్నామా, లేకుంటే మనుషుల యొక్క సహాయము కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉన్నామా? దావీదు భక్తుని జీవితంలో యెహోవా ఎన్నాళ్ళ వరకు నా నన్ను మర్చిపోదు, నిత్యము మరచెదవా అని అంటున్నాడు. ఆ సందర్భాన్ని మనం గమనించేటప్పుడు శత్రువులు దావీదు మీద జయోత్సవము మరి పొందుతారేమో అనే ఆలోచనతో ఉన్నప్పుడు దావీదు భక్తుడు మరి నన్ను మరిచిపోయాడేమో, నిత్యము నన్ను మర్చిపోతాడేమో దేవుడు అని ఆలోచిస్తూ ఉన్నాడు. దావీదు భక్తుని జీవితంలో మనము గమనించవలసిన మరొక విషయం ఏమిటంటే, ప్రతి యుద్ధములో కూడా దావీదు భక్తునికి జయమునిచ్చాడు. ఆయన వెళ్ళిన ప్రతి చోట కూడా జయం పొందాడు. ఆయన వెళ్ళిన ప్రతి మార్గములో కూడా జయం పొందాడు. ఇలాంటి జయము పొందినటువంటి ఒక ఒక వ్యక్తి జీవితంలో తన శత్రువులు తన మీద జయం పొందుతారేమో, అలా పొందకుండా ఉండడానికి మరి దేవుని యొద్ద ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. దావీదు మరి భక్తుడు విన్నపం తెలియజేసేటప్పుడు ఎలా విన్నపాన్ని తెలియజేస్తూ ఉన్నాడు? దేవా నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము అని అంటున్నాడు. మరి మనము అడగాలి కదా. నీవు నేను దేవుణ్ణి అడిగే విషయములో ఎలా అడుగుతూ ఉన్నాము? దేవా మా మీద దృష్టి ఉంచి మాకు ఉత్తరమిమ్ము, మమ్మలను జ్ఞాపకం చేసుకో, ఒకవేళ మమ్మలను మర్చిపోయావేమో మనుషులు ఎప్పుడు కూడా ఆలోచించే విధానం ఎలా ఉంటుందంటే, కష్టాలు కలిగినప్పుడు, ఇబ్బందులు ఎదుర్కొనేటప్పుడు వెంటనే మనము దేవుణ్ణి అడిగే మాటలు, దేవుడు నన్ను మర్చిపోయాడేమోనండి, నా జీవితంలో నేను ఇలాంటి విషయాలన్నిటిని కూడా ఎదుర్కొంటూ ఉన్నాను, నాకెవరు సహాయం చేయడం లేదు, నన్ను ఎవరు కూడా పరామర్శించడం లేదు, దేవుడే నన్ను మర్చిపోతే ఇంక మనుషులు మర్చి మర్చిపోయేది పెద్ద లెక్క అని అడుగుతూ ఉన్నారు. నా ప్రియ దేవుని ప్రజలారా, అలా కాదు. దేవుడు మనలను మరచిపోడు. ఆయన నిత్యము మనలను జ్ఞాపకం చేసుకునే దేవుడై ఉన్నాడు. ఆయన నిత్యం మనతో కూడా ఉండే దేవుడై ఉన్నాడు. ఆయన నిత్యం మనకు తోడై ఉన్నాడు. ఆయన నిత్యము ఆయన దృష్టిలో మనం ఉన్నాం. కానీ దావీదు భక్తుడు ఏమంటున్నాడు? దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము అని నన్ను అడుగుతున్నాడు. ఎంత గొప్ప మరి రాజు అయినప్పటికీ దేవుని దృష్టి తన మీద ఉండాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి మీరు నేను అందరము మనందరి మీద మరి దేవుని దృష్టి ఉన్నప్పుడు మనము ఒక గొప్ప జయకరమైన మార్గములో మనం వెళ్ళగలం. ఎందుకంటే దావీదు భక్తుడు అంటున్నాడు, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను అని అంటున్నాడు. ఇతరులు ఎలాగైనా ఉండనివ్వండి, ఇతరులు ఏ మార్గములైనా వెళ్ళనివ్వండి, ఇతరులు ఏ పనులైనా చేయనివ్వండి, కానీ దావీదు భక్తుడు చెప్పిన మాటలు ఏమిటి? నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను అని అంటున్నాడు. మరి నీవు నేను దేవుని కృప మీద నమ్మకం ఉంచినట్లయితే మనలో కొన్ని ఆశీర్వాదములనేవి పొందగలం. అందుకని మరొక చోట దావీదు భక్తుడు ఇలా చెప్పుచూ ఉన్నాడు, నీ నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి అని అంటున్నాడు. దేవుని యందు నమ్మకం ఉంచే ప్రజలు ఎన్నటికిని సిగ్గుపడరు. వారు ఎన్నటికిని మరి సిగ్గుపడనటువంటి మార్గములో వెళుతూ ఉంటారు. ఎవరు? దేవుని యందు నమ్మకం ఉంచిన ప్రజలు. కనుక మీరు నేను దేవుని యందు నమ్మకం ఉంచినట్లయితే అది సిగ్గుపడనటువంటి ఒక జీవితం, ఒక గొప్ప ఆశీర్వాదం మనము చూడగలం. రెండవదిగా దేవుని యందు నమ్మిక ఉంచేటువంటి వారు మేలు చేసేటువంటి వారు. ముప్పై ఏడవ కీర్తన మూడవ వచనంలో మనం గమనించేటప్పుడు ముప్పై ఏడవ కీర్తన మూడవ చరణాన్ని మనం చూస్తే అక్కడ దావీదు భక్తుడు ఇలాగ చెప్పుచూ ఉన్నాడు. ముప్పై ఏడవ కీర్తన మూడవ చరణం, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయము అని అంటున్నాడు. మనం మేలు చేస్తూ ఉన్నట్లయితే తిరిగి దేవుడు మనకు అనేక విధములైన ఆశీర్వాదములను మరి అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి క్లుప్తముగా కొన్ని మాటలను మీకు తెలియచేయాలని మరి ఈ సమయములో మీ ముందుకు వచ్చాను గనక మరి ఈ మాటల ద్వారా మీరు ఆదరణ పొందినట్లయితే నిశ్చయముగా ఆదరించబడతారు. ఇతరులకు మేలు చేసే విషయములో వెనకాడకండి. మనము ప్రతి విషయములో కూడా మేలు చేసేటువంటి జనులంగా ఉండాలి. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయము అని అంటున్నాడు. మరి దేవుని యందు నమ్మిక ఉంచేటువంటి ప్రజలు మొదటిగా ఆయన కృప యందు నమ్మకం ఉంచండి. రెండవదిగా ఆయన కృప కృప యందు నమ్మకం ఉంచిన వారు బ్రతుకులు మరి ఎన్నటికీ సిగ్గుపడరు. మరి అదే సమయంలో ఆయన కృప యందు నమ్మిక ఉంచేవారు మేలు చేసేటువంటి జనులు. ఎవరైతే దేవుని కృప మీద ఆధారపడి ఈ భూమి మీద బ్రతుకుతారో వారందరూ కూడా మరి మేలు చేయు ప్రజలుగా ఉంటారు. మరి మీరు నేను మనమందరము కూడా మేలు చేయువారముగా మారుటకు దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో క్లుప్తముగా కొన్ని మాటలను ప్రభువా తెలియజేయడానికి మీరు మాకు అనుగ్రహించిన ఈ మంచి తరుణాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఇదిగో ప్రభువా, దావీదు భక్తుని జీవితములో మీరు చేసిన గొప్ప కార్యములను బట్టి మేము కూడా ప్రభువా మీ సన్నిధిలో మీ యందు కృప మీ కృప యందు నమ్మకం ఉంచినప్పుడు మేము కూడా ప్రభువా ఎన్నటికి సిగ్గుపడకుండా శత్రువులు మా మీద జయము పొందకుండునట్లు దేవా మీరు మాకు సహాయము చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. తండ్రి, మాకు విరోధముగా పోరాడుచున్నటువంటి సమస్త దురాత్మలన్నీ కూడా యేసు నామములో నిర్మూలమవునగాక. ఇదిగో తండ్రి, మమ్మలను బలపరచండి, ఆశీర్వదించండి. ఈ పగలకాల సమయములో లోకములో జరిగిన సకల పరిశుద్ధుల ఆరాధనలన్నీ కూడా మీరు భారవహించారు. మమ్మలను మిక్కిలిగా తండ్రి ఎంతగానో ప్రేమించి ఆదరిస్తున్నందుకు స్తోత్రాలు. ఈ వారమంతటిలో కూడా బిడల యొక్క రాకపోకల యందు మీరు తోడుగా ఉండండి, బిడలను ఆశీర్వదించండి, మీ దయా కనికరములతో నింపి నడిపించమని స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరు పొందుకు యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం మనందరికీ తోడయుండునుగాక. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మరి ప్రతి బుధవారము అలాగే శుక్రవారము ఆదివారము సాయంకాలము మరి వర్తమానములు మీకు అందించబడుతూ ఉన్నాయి. ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, ఆత్మీయ వర్తమానములను వినండి, ఆధ్యాత్మిక జీవితాలలో బలం బలపరచబడండి. అదే సమయంలో మరి ఇంకా వర్తమానముల కొరకు మా యొక్క ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.